అత్యంత వైభవంగా పీలేరు వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం. అన్నమయ్య జిల్లా పీలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం సోమవారం ఉదయం 11 గంటలకు అత్యంత వైభవంగా నిర్వహించారు. నూతన చైర్మన్ పురం రామ్మూర్తి అధ్యక్షతన ఈ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ముఖ్య అతిథిగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పీలేరు వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ వ్యాపారస్తులకు, రైతులకు అనుసంధానంగా ఉండి న్యాయం చేస్తూ పార్టీలకు అతీతంగా సేవలు అందించాలని సూచించారు. వ్యాపారస్తులకు, రైతులకు సేవ చేయడమే మనందరి లక్ష్యమని తెలిపారు. ముఖ్యంగా ప్రతి రైతు అభివృద్ధి చెందడానికి నూతన మార్కెట్ కమిటీ అండదండలు ఉండాలన్నారు. పార్టీకి ఎటువంటి చెడ్డ పేరు లేకుండా మంచి పేరు తీసుకురావాలని ఆయన వారికి సూచించారు. అంతకుముందు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి నూతన కమిటీ అధ్యక్షులు పురం రామ్మూర్తి మరియు కమిటీ సభ్యులు, టీడీపీ శ్రేణులు శాలువాలు కప్పి, పుష్పగుచ్చం అందించి, బాణసంచా కాల్పుల మధ్య ఘనస్వాగతం పలికి సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లారపు రవిప్రకాష్ నాయుడు, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు వారణాసి శ్రీకాంత్ రెడ్డి, నాయకులు అమర్నాథ్ రెడ్డి, లక్ష్మీకర, కంచిసూరి, మాజీ జెడ్పీటీసీ మల్లెల రెడ్డి భాష, శ్రీనాథ్ రెడ్డి, నారే సతీష్ రెడ్డి, నల్లా రియాజ్, ఎన్టీఆర్ నఫీజ్, పోలిశెట్టి సూరి తదితరులు పాల్గొన్నారు.
చేసేదానికి మనము చెడ్డ పేరు తెచ్చుకోకుండా మార్కెట్ కమిటీ యార్డ్లో ముందు కొంతమంది మార్కెట్ చైర్మన్లు ఉన్నారు ఇక్కడ, మామూలు వసూలు చేసేది షాపుల దగ్గర అంతా. అట్లా చెడ్డ పేర్లు తెచ్చుకోకుండా మనం అంతా కూడా మంచి పేరు తెచ్చుకొని వీలైనంత వరకు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నా. పదవులు అనేది ఖచ్చితంగా అందరికీ వస్తాయి, ఈ రోజు కాకపోయినా రేపు వస్తాయి. అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలి అందరం, మనం అందరం కూడా ఒకరిపైన ఒకరు అసూయ పెట్టుకొని అందరికీ ఒకేసారి పదవులు రావు. ఇక్కడ పీలేరు బీసీ అయింది, ఈ రోజు వీళ్ళకి అవకాశం వచ్చింది. కలికిరి ఎస్సీ అయింది, వాయల్పాడు ఓసీ అయింది. ఓసీ అయినా కూడా నిరంజన్ రెడ్డి మాకు వద్దని చెప్పిన దానివల్ల ఆయన 4 మండలాలకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండేటప్పుడు చేశారు. మన పీలేరు కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా దగ్గర దగ్గర 10,000 మంది పోయినాం మనం అంతా కూడా. పీలేరు మండలం కూడా బ్రహ్మాండంగా వచ్చినారు మీరు అందరూ కూడా. మా నాయకులు కూడా ప్రతి ఒక్కరికి రుణపడి ఉన్నా. అందరూ బండ్లు పెట్టి, బస్సులు, జీపులు అన్నీ పెట్టి ప్రతి గ్రామం నుంచి వచ్చినారు, పీలేరు టౌన్లో కానీ పల్లెలు కానీ అన్ని తావుల నుంచి. కాబట్టి జీవితాంతం మీకు రుణపడి ఉంటా. చంద్రబాబు గారి నాయకత్వంలో ఇంకా మనం ముందుకు పోదాం.